హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య అలేఖ్య దగ్గరికి వస్తాడు. ఆదిని చూసి ఏడుస్తున్న అలేఖ్యతో ఇలా అంటాడు. జరిగిన పెళ్లిని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావా? బిడలో ఆ తాళిని తీసేసావు కదా, మనసులో బాధను కూడా తీసేయి. సరే, భోజనం చేసావా అని అడుగుతాడు ఆదిత్య. అలేఖ్య తల అడ్డంగా ఊపుతుంది చెయ్యలేదు అని చెప్పి. గదిలో ఏం చేస్తున్నారు అని జీవన అంటే, నీకు అలేఖ్య ఫ్రెండ్ కదా, తర్వాత చెప్తుందిలే అని చైతన్య అంటాడు. అలేఖ్య నీకు ఫ్రెండ్ ఏంటి, తనకి దూరంగా ఉండు అంటుంది సునంద. ఆదిత్య అలేఖ్య కోసం భోజనం పెట్టుకుంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న చైతన్య, అన్నయ్యకి నచ్చినట్టు చేస్తే మనం చూస్తూ ఊరుకోవాలా అని ఆవేశంగా అంటూ ఉంటే చైతన్య అంటుంది ఆనంది. నువ్వు ఊరుకో వదినా, కొడితే రెండు దెబ్బలు కొడతాడు, కానీ నేను అడగాల్సింది అన్నయ్యని అడుగుతాను అంటాడు చైతన్య. భోజనం తెచ్చి అలేఖ్యకి ఇచ్చి తినమంటాడు ఆదిత్య. నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, పస్తులు ఉండవలసిన అవసరం కూడా లేదు, కానీ దయచేసి జీవితంలో ఎప్పుడూ ఎవరి ముందు నటించవద్దు, నటించే వాళ్ళని ఈ ప్రపంచం నమ్మదు అని ఆదిత్య అంటాడు. నా ప్రేమని నువ్వు నమ్ముతున్నావు కదా అని అలేఖ్య అడిగితే మనం తర్వాత మాట్లాడుకుందామని ఆదిత్య బయటికి వచ్చేస్తాడు. అన్నయ్య ఆగు, అలేఖ్య మాత్రమే కాదు మేము కూడా ఎవరూ భోజనం చేయలేదు. ఎదురు వచ్చి పలకరిస్తే వదినా మేము కనిపించలేదు, నటిస్తూ మనందరినీ మోసం చేసిన అలేఖ్య మాత్రమే నీ కంటికి కనిపిస్తుందా అంటాడు చైతన్య. నన్ను ఈ ఇంట్లో ఉండమంటారా బయటికి పొమ్మంటారా? నేను బయట ఉంటే మీరు బాధపడతారు అని నేను ఇంటికి వచ్చాను అంటాడు ఆదిత్య. ఆదిత్య గారికి నిజం తెలిసేంత వరకు నాకు ఈ బాధ తప్పదు అని ఆనంది అనుకుంటుంది. ఆదిత్య స్నానం చేస్తూ జరిగిందంతా గుర్తు చేసుకుని అలేఖ్యని తప్పించడానికి ఆనంది సీనుతో తాళి కట్టించింది అంటే నేను తనని ఎలా అర్థం చేసుకోవాలి? ఇంకా నా మీద తనకు నమ్మకం లేనట్టే కదా. ఆనంది ఎందుకు ఇంత కింద స్థాయిలో ఆలోచించింది? అలేఖ్య ఆనంది ఇద్దరూ చేసింది తప్పే అని ఆదిత్య అనుకుంటాడు. ఆనంది పూజ చేసి అటువైపుగా వస్తూ అలేఖ్యని చూసి తను అలేఖ్యని ఎంత బాగా చూసుకున్న సంఘటనలు గుర్తు చేసుకొని అలేఖ్య దగ్గరికి వస్తుంది. అలేఖ్య ఆనంది దగ్గరికి రావడం చూసి వెళ్ళబోతుంది. తప్పులు చేసేటోళ్ళకి మోసం చేసేటోళ్ళకి ధైర్యం చాలా తక్కువగా ఉంటుంది, వాళ్ళు ఎవరిని ఫేస్ చేయలేరు అని ఆనంది అంటుంది. నేను ఎవరిని మోసం చేయలేదని అలేఖ్య అనగానే ఆనంది అలేఖ్య చెంప చల్లుమనిపిస్తుంది. నేను ఎందుకు కొట్టానో తెలుసా? నా నమ్మకంతో ఆడుకున్నందుకు, నా ముందే నటిస్తూ నా భర్తని ప్రేమిస్తూ నా చేతే నా భర్తకి దగ్గరయ్యేలా చేసుకున్నందుకు. ఇంత చేసిన తర్వాత కూడా నేనేమీ మోసం చేయలేదు అని ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? నేను చాలా మంచిదాన్ని అలేఖ్య, కానీ నన్ను మోసం చేస్తే బదులు ఇట్లానే ఉంటుంది. నీకు గతం యాదికి వచ్చినాక నేను దివ్యని కాను, అలేఖ్యని, ఆదిత్య గారిని ప్రేమించిన మనిషిని అని చెప్పినావా అని అడుగుతుంది ఆనంది. చెబితే ఏం చేసేదానివి? ఆదిత్యని నాకు ఇచ్చేదానివా అంటుంది అలేఖ్య. ఇప్పుడు ఆదిత్య గారు దక్కరు అంటుంది ఆనంది. నా ప్లేస్లో నువ్వు ఉంటే ప్రేమించిన మనిషిని వదిలేసి వెళ్ళిపోయేదానివా అని అలేఖ్య అడుగుతుంది. 100% వదిలేసిపోయేదాన్ని, ఎందుకంటే నా ప్రేమ గతం. ఇప్పుడు నేను ప్రేమించిన మనిషి నన్ను ప్రేమించటం లేదు, అతడికి పెండ్లయింది, మరో పిల్ల అతని జీవితంలో ఉంది, మరో ఆడదాని జీవితం నా వల్ల డిస్టర్బ్ కాకూడదంటే ఇడిచిపెట్టిపోయేదాన్ని అంటుంది ఆనంది. అలా వెళ్ళిపోతే ప్రేమ అవ్వదు అంటుంది అలేఖ్య. ప్రేమించుకున్న వాళ్ళంతా పెళ్లి చేసుకోవటం లేదు అలేఖ్య, ఎవరికెవరు జంట అవ్వాలనో ముందే రాసిపెట్టి ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఆదిత్య గారి లైఫ్లో నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చిందో అప్పుడే నీకు అర్థం కావాలి ఆదిత్య గారి జీవితంలో నేను ఉండను అని. దేవుడు రాసిన రాతకి ఎదురు వెళ్ళాలని మనిషి ప్రయత్నిస్తే మిగిలేది విషాదమే అని ఆనంది అంటుంది.
ఆదిత్యకు నాకు రాసిపెట్టింది కాబట్టి నేను మళ్ళీ అతని జీవితంలో వచ్చాను అంటుంది అలేఖ్య. అలా అనుకోవడం నీ భ్రమ. ఆయన భార్యగా అతని జీవితంలో ఉండే అర్హత నాకే ఉంది అని ఆనంది అంటుంది. తాళి మాత్రమే అర్హత నిర్ణయించేది కాదు. ఒక మనిషితో కలిసి బ్రతకాలంటే ప్రేమ కూడా ఉండాలి అని అలేఖ్య అంటుంది. నువ్వు ప్రేమించిన మనిషికి వేరే జీవితం ఉంది అని తెలిసి గతం గుర్తు వచ్చినా కూడా నాటకం ఆడావు నువ్వు అని ఆనంది అంటుంది. నాకు అంతకు మించిన వేరే ఆప్షన్ లేదు అని అలేఖ్య అంటుంది. అందుకు నీకు సరైన శిక్ష పడిందని ఆనంది అంటే, సీనుతో జరిగిన పెళ్లి నాకు శిక్ష అని నువ్వు ఫీల్ అవుతున్నావు ఏమో, నేను అది అసలు పెండ్లే అనుకోవడం లేదు అని అలేఖ్య అంటుంది. ఆ పెండ్లిని నేను సమర్థించడం లేదు, కానీ నువ్వు సీను చేత తాళి కట్టించుకునే పరిస్థితికి తీసుకెళ్లావు అంటుంది ఆనంది. నేను పాతకాలం ఆడదాన్ని కాదు, ఎవరో తాళి కడితే దాన్ని చూస్తూ జీవితం నాశనం అయిపోతుంది అని బాధపడుతూ తీయకుండా మెడలోనే ఉంచుకునేకి అంటుంది అలేఖ్య. నువ్వు ఈ కాలం ఆడదానివి, అందుకే పెళ్ళైన మగాడి వెంట పడ్డావు అంటుంది ఆనంది. నేను ఆదిత్యని ప్రేమించాను అని అలేఖ్య అంటే, నేను ఆ మనిషిని పెళ్లి చేసుకున్నాను అంటుంది ఆనంది. నాది ప్రేమతో కూడిన బంధం అని అలేఖ్య అంటే, మాది పెళ్లితో ముడిపడిన బంధం అంటుంది ఆనంది. ప్రేమ ఎప్పటికీ చావదని అలేఖ్య అంటే, తాళిబంధం చావుతోనే విడిపోతుందని ఆనంది అంటే, నాకు ఆదిత్య కావాలని అలేఖ్య అంటుంది. నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే ఇంకా నష్టపోతావు అంటుంది ఆనంది. నీకంటే ముందే ఆదిత్య లైఫ్లోకి నేను వచ్చానంటుంది అలేఖ్య. ముందు ఎవరు వచ్చారో కాదు అలేఖ్య, ఎవరు తనతో ఉన్నారనేది ముఖ్యం అంటుంది ఆనంది. మా పేరెంట్స్ వల్ల మేము విడిపోయాము అలేఖ్య అంటే, నీకోసం ఆదిత్య గారు ఎదురు చూడలేదంటుంది ఆనంది. నిన్ను ఇంతవరకు ఆదిత్య ఒక్క భార్యలాగా ముట్టుకున్నాడా, ముద్దు పెట్టుకున్నాడా? పోనీ మీ ఇద్దరికీ శోభనం జరిగిందా? పెళ్ళైనప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. ఎందుకు నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఆస్తి కారణమయ్యి ఉండొచ్చు, కానీ ఆదిత్య మాత్రం కేవలం పేరెంట్స్ కోసమే నీ మెడలో తాళి కట్టాడు. అందుకే అగ్రిమెంట్ రాశాడు. కానీ నువ్వు మాయ చేశావు, ఆ మనిషిని నీ వైపు తిప్పుకున్నావు, నన్ను మర్చిపోయేలా చేశావు. నా గురించి నీకు తెలియకపోవచ్చు, తెలియక పోయినా కూడా నువ్వు ఏం చేయాలో అది చేశావు అని అలేఖ్య అంటుంది. విషయాలన్నీ బాగానే తెలుసుకున్నావు అంటుంది ఆనంది. ఇవన్నీ తెలిసాకే నా ఆదిత్య నాకు దక్కుతాడన్న హోప్ వచ్చింది. అట్లయితే నీకు మరో నిజం కూడా తెలియాలి, మేము ఫస్ట్ నైట్ వాయిదా వేసుకుంది నీకోసం అని ఆనంది అంటే, ఆ విషయం నాకు తెలుసు, ఎందుకంటే చీటీలు మార్చింది నేనే కదా, కానీ ఆ విషయం ఓపెన్గా చెప్పలేను అని అలేఖ్య మనసులో అనుకుంటుంది. నీకు అంతా మంచిగా అయినాక మేము కలవాలని, అంతవరకు దూరంగా ఉందామని అనుకున్నాము. మా మధ్య దూరాన్ని అపార్థం చేసుకుని నువ్వు రావాలనుకోవడం నీ అమాయకత్వం అలేఖ్య అంటుంది ఆనంది. ఆదిత్య నీకు నా గురించి ఏమైనా చెప్పాడా? భార్యకి భర్త తన మాజీ ప్రేయసి గురించి చెప్పకపోవచ్చు, కానీ ఆ మాజీ ప్రేయసి కళ్ళ ముందే ఉంటే చెప్పాలి కదా. చెప్పకుండా బట్టలు కొంటూ పర్సనల్గా ట్రీట్ చేస్తుంటే ఏంటి అర్థం అని అలేఖ్య అడిగితే జాలి అంటుంది ఆనంది. కాదు ప్రేమ అంటుంది అలేఖ్య.
ఇట్లా మాట్లాడినావంటే ఇంకో చెంప పగులుతాది. ఇంతకు ముందు అయితే నువ్వెవరో తెలవక నీ మీద జాలి ఉండేది అని ఆనంది అంటే, నువ్వు ఏమి నా మీద జాలి పడనవసరం లేదు అంటుంది అలేఖ్య. ఇప్పుడు కూడా నువ్వు ఏమి అయిపోతావని జాలి కలుగుతోంది. ఎందుకంటే నువ్వు అనుకునేది ఎట్లనో అయ్యేది కాదు. ఆదిత్య గారు నన్ను అపార్థం చేసుకున్నారు కానీ వద్దనుకోలేదు. ఆ అపార్థం ఈ పొద్దు కాకుంటే రేపైనా తొలగిపోయేది. మేమిద్దరం మళ్ళీ ఒకటవుతాం. అప్పుడు నీ పరిస్థితి ఏంది? నువ్వు ఎప్పటికైనా ఈ ఇంట్లో నుంచి, జీవితాలలో నుంచి పోవాల్సిందే. సీను నీ మెడలో తాళి కట్టింది నీ మీద వ్యామోహంతోనో, నువ్వు తనకి కావాలనో ప్రేమతోనో కాదు, పగతో కట్టిండు. అంత దాకా తెచ్చుకున్నది నువ్వే. వద్దు అలేఖ్య, ఇంత దూరం వచ్చినాక నువ్వు ఇంకా ఇట్లనే మాట్లాడడం మంచిది కాదు. నువ్వు మేలుకో, నీ జీవితాన్ని నువ్వు చూసుకో. మారను, ఇట్లనే ఉంటా అంటే నువ్వు నీ బతుకుని తిరిగి సంపాదించుకోలేనంతగా నష్టపోతావు అని చెప్పి వెళ్ళిపోతుంది ఆనంది. జీవన వస్తుంది అలేఖ్య దగ్గరికి. ఏంటి ఆనంది, ఏంటి ఆనంది అన్న మాటలకు భయపడుతున్నావా? లేదా నీ మీద నువ్వే జాలి పడుతున్నావా? నువ్వు ఏమి పట్టించుకోకు, పట్టించుకుంటే సర్వనాశనం అయిపోతావు. ఆదిత్య కావాలంటే నేను చెప్పినట్లు విను, ఆదిత్యకి దగ్గరవ్వు అంటుంది జీవన. ఆదిత్య వర్క్ చేసుకుంటూ ఉంటాడు. జీవన అలేఖ్యతో అంటుంది, నువ్వు వెళ్ళి ఆదిత్యకి దగ్గర అవ్వడానికి ట్రై చెయ్యి, అస్తమానం ఆదిత్యకి ఎదురుపడు అంటుంది జీవన. రాత్రి ఆనంది ఇచ్చిన వార్నింగ్కి భయం వేస్తుంది అని చెప్తుంది అలేఖ్య. భయపడితే ఆదిత్య ఎలా దగ్గర అవుతాడు? నువ్వు వెళ్ళి మంచి కాఫీ తీసుకుని ఆదిత్య దగ్గరికి వెళ్ళు అంటుంది జీవన. అలేఖ్య కాఫీ కలుపుకుంటుంది. అప్పుడే అక్కడికి సునంద వస్తుంది. రెండు కాఫీ కప్పులు చూసి ఎవరికని అడుగుతుంది. ఒకటి నాకు, ఇంకొకటి ఆదిత్యకి అని చెప్తుంది. అంతే ఇంకా సునంద అలేఖ్య చెంప మీద లాగి పెట్టి కొడుతుంది. దాంతో అలేఖ్య షాక్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.